The federal Andhra Pradesh కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాజాగా ఎన్టీఆర్ విగ్రహం చుట్టూ, NTR Smruthi Vanam చుట్టూ రాజకీయాలు పెద్ద ఎత్తున సాగుతున్నాయి. ఏమిటి ఆ రాజకీయాలు, ఎందుకు సాగుతున్నాయి అన్న విషయాలు ఒకసారి పరిశీలిద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిన్నర కాలం గడిచిన తర్వాత అమరావతిలో రాజధాని అమరావతి కేంద్రంగా ఎన్టీఆర్ విగ్రహాన్ని, దాంతోపాటు ఎన్టీఆర్ స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అమరావతి ప్రాంతంలోని నీరుకొండ ప్రాంతంలో, నీరుకొండ మీద నీరుకొండ ప్రాంతంలో దాదాపు నూట ఎనభై రెండు మీటర్లు ఎత్తు, అంటే దాదాపు ఆరు వందల అడుగుల ఎత్తైన విగ్రహం ఏర్పాటు చేయాలని, దాంతో పాటుగా స్మృతివనాన్ని భారీ ఎత్తున ఏర్పాటు చేయాలని తెలుగు తేజం, తెలుగు వైభవం, తెలుగు తేజం పేరుతో ఈ ప్రాజెక్టుని దేశంలోనే ఒక పర్యాటక ప్రాంతంగా డెవలప్ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి దాదాపు పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున అప్పుల ఊబిలో కూరుకుపోయిన పరిస్థితుల్లో ఇంత పెద్ద భారీ మొత్తం కేటాయించి భారీ ఎత్తున ఖర్చు పెట్టి ఇలాంటి కార్యక్రమాన్ని, ఇలాంటి ప్రాజెక్టుని చేయడం అవసరమా అన్న చర్చ విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఒకవైపు మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్ పరం చేస్తూ, ప్రైవేటైజేషన్ చేస్తూ పీపీపీ పద్ధతిలో ప్రజలకు ఉపయోగకరమైనటువంటి, పేదలకు, పేద విద్యార్థులకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరమైనటువంటి ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టి నిర్వహణ జరగాల్సినటువంటి ఎంతో విలువైన వైద్య కళాశాలలను మాత్రం పీపీపీ పద్ధతిలో ప్రైవేటైజేషన్ చేస్తూ, మరోవైపు ప్రజల ధనాన్ని, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి విలువైన ప్రజాధనాన్ని వెచ్చించి ఎన్టీఆర్ విగ్రహం కోసం భారీ ఎత్తున ఖర్చు పెట్టడం ఏంటి అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు, అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికల సందర్భంలో అప్పటి వరకు బీజేపీతో కలిసి ప్రయాణం చేసినటువంటి నారా చంద్రబాబు బీజేపీతో కటీఫ్ అయిన తర్వాత, సంబంధాలు తెగిపోయిన తర్వాత బీజేపీ మీద ఆయన చేసినటువంటి విమర్శల్లో అతిపెద్ద, అతి ముఖ్యమైన విమర్శ పటేల్ విగ్రహం మీద చేసినటువంటి విమర్శలు.
పటేల్ విగ్రహానికి భారీ ఎత్తున నిధులు కేటాయించారు, కానీ మూడు వేల కోట్ల రూపాయలు కట్టడానికి విగ్రహం కోసం ఖర్చు పెట్టారు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం నిధులు కేటాయించలేదన్న విమర్శలు భారీ ఎత్తున చేశారు. అంతకుముందు పవన్ కళ్యాణ్, ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి విగ్రహాల మీద చాలా తీవ్రంగానే నిరసనలు వ్యక్తం చేశారు. పథకాల పేర్లు కానీ విగ్రహాల మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది, తన ఆత్మ బలిదానంతో ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ పొట్టి శ్రీరాముల బలిదానం మీదనే ఏర్పడింది. అలాంటి గొప్ప మహనీయుడైనటువంటి పొట్టి శ్రీరాములు విగ్రహాలు పెట్టడానికి ప్రభుత్వాలు ఎందుకు ముందుకు రావడం లేదు? అలాంటి వ్యక్తుల పేరు మీద పథకాల పేర్లు ఎందుకు పెట్టడం లేదు అని విమర్శిస్తూనే ఎన్టీఆర్ విగ్రహాల మీద, వైఎస్ఆర్ విగ్రహాల మీద, వాళ్ళ పేర్ల మీద పెట్టినట్టు పథకాల మీద తీవ్ర స్థాయిలోనే ఆయన ధ్వజ ధ్వజమెత్తారు. అటు నారా Chandrababu Naidu ప్రభుత్వం తర ప్రభుత్వం మీద, తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా ఆయన ఒంటికాలుతో లేచి విమర్శలు గుప్పించారు. అప్పుడు Chandrababu Naidu చేసినటువంటి విమర్శలు, అప్పుడు పవన్ కళ్యాణ్ చేసినటువంటి విమర్శలు, ఇవన్నీ ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహం స్మృతివనం నిర్మాణం ప్రాజెక్టు తెరపైకి వచ్చిన తర్వాత ఇవన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో సామాజిక మాధ్యమాల వేదికగా చర్చలు జరుగుతున్నాయి. ఆ వై ఆ వీడియోలన్నీ ఇప్పుడు వైరల్గా మారాయి. అప్పుడు అలా మాట్లాడినటువంటి చంద్రబాబు ఇప్పుడు ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు? దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ అప్పుడు అలా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు దీని మీద నోరెందుకు విప్పడం లేదు అని పోల్స్తూ అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు మౌనంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని కంపేర్ చేస్తూ పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి, విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్ద ఎత్తున అప్పుల బారిలో కూరుకుపోయింది. దాదాపు రెండు లక్షల చిల్లర కోట్ల అప్పులు ఇప్పటికే చేశారు. ఈ భారం అంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద పడింది. రానున్న రోజుల్లో కూడా ఇంకా భారీ ఎత్తున అప్పులు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అప్పులు చేస్తే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ఒక పార్టీకి సంబంధించినటువంటి నాయకుడికి, ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నాయకుడికి ఇంత భారీ ఎత్తున ఖర్చు పెట్టి విగ్రహాలు, స్మృతివనాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏంటి అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. దీంతో పాటుగా రాజకీయ అంటే ఎన్టీఆర్ ఒక్కళ్ళే తెలుగు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారా? అంతర్జాతీయ స్థాయిలో తెలుగు గౌరవాన్ని నిలబెట్టింది పొట్టి శ్రీరాములు లాంటి వ్యక్తులు కదా. మరి అలాంటి వ్యక్తుల కోసం ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయడం లేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి అయిన వ్యక్తికి ఆ పార్టీ పరంగా లక్షల కోట్లు ఖర్చు పెట్టుకొని అయినా, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అయినా ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేస్తే ఎవరికి ఎలాంటి సమస్యలు రావు, ఇబ్బందులు రావు, విమర్శలు చేయరు. సొంత నిధులతో వాళ్ళ ఎన్టీఆర్కి విగ్రహాలు స్థాపించుకోవడం సముచితం. కానీ ప్రజల డబ్బుతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి వృధా చేయడం సమంజసం కాదు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇదే సందర్భంలో విజయవాడ కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ స్మృతివనం, అంబేద్కర్ విగ్రహం అంశం కూడా తెరపైకి వచ్చింది. అంత దాదాపు నాలుగు వందల కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ స్మృతివనంలో, అంబేద్కర్ విగ్రహ పరిసర ప్రాంతాల్లో ఇంకా కార్యక్ర ఇంకా నిర్మాణాలు జరగాల్సిన ఉంది. దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ పనులు అలాగే నిలిచిపోయినాయి. దీంతో పాటుగా అక్కడి పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు కూడా జీతాలు చెల్లించలేని పరిస్థితి గవర్నమెంట్ క్రియేట్ చేసింది. వీళ్ళకి ఎన్టీఆర్ పార్క్ మీద, ఎన్టీఆర్ విగ్రహం మీద ఉన్న ఉన్న శ్రద్ధ, రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం మీద దానిని క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టడంలో ఆ దానికి పనిచేస్తున్నటువంటి కార్మికులకు నెలలకు అంటే సక్రమంగా జీతాలు చెల్లించడంలో ఎందుకు లేదు, ఎందుకు శ్రద్ధ చూపించడం లేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు అంబేద్కర్ స్మృతి వనం సంబంధించి చర్యలు తీసుకుంటారా? పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ పార్క్, ఎన్టీఆర్ విగ్రహం మీద, NTR Smruthi Vanam మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు? బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దీనికి మద్దతు ఇస్తారా అన్న అంశాలు భవిష్యత్తులో చూద్దాం.